వజ్రాలు ఉన్నట్టున్నాయి కదా, వజ్రాలు అనుకున్నారు.
హాయ్ అందరికీ నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి ఫ్రైడే మార్కెట్కి వచ్చాం. ఫ్రైడే మార్కెట్ అంటే ఏంటంటే ఇక్కడ అన్ని రకాల పాత వస్తువులు దొరుకుతాయి అనమాట. పాతవి దొరుకుతాయి, కొత్తవి దొరుకుతాయి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది లోపల వెళ్ళి చూద్దాం.
ఇది వచ్చేసి మ్యాప్ అనమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి 16 ఉన్నాయి, 17 ఉన్నాయి మొత్తము. ఈ 17 దానిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టి అమ్ముతారు. వ్యూ చూపిస్తా చూడండి ఎలా ఉన్నదో. చూడండి ఎంత పెద్దదో, మనకు తిరిగేదానికే సాయంత్రం వరకు టైం పడుతుంది, అంత పెద్దదనమాట. మనం కన్ఫ్యూజ్ అయిపోతాము. ఇక్కడ వచ్చేసి అన్ని దేశాల కరెన్సీ నోట్లు ఉన్నాయి. అంటే ఫిలిపినీటి, ఇండోనేషియాటి, అరబికి, మసిరిటి, అన్ని కరెన్సీ నోట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మన ఇండియన్ కరెన్సీ నోటు, పాత నోటు. నేను నోట్లు బంద్ అయ్యే ముందు చూశాను అనమాట, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అన్ని కాయిన్స్, రూపాయి బిళ్ళ, అదిగో చూడండి రూపాయి బిళ్ళ, నేను చాలా రోజులైంది చూసేసి రూపాయి బిళ్ళ, రూపాయి బిళ్ళలు పెట్టుకుని ఇక్కడ అమ్మేస్తుంటారు. ఇవన్నీ రాగి వస్తువులు అనమాట. మనకి ఇంటి దగ్గర సోకు పెట్టుకోవడానికి వీళ్ళకు దివానీ అని ఉంటుంది, ఆ దివానీలలో పెట్టుకుంటారు అనమాట ఇవన్నీ, ఈ వస్తువులన్నీ. ఒంటెలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఏనుగులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. ఇవన్నీ మనం చూస్తున్నది వచ్చేసి ఇది వచ్చేసి జూలియాలు. అంటే మనం ఇంట్లో హాల్లో కానీ ఎక్కడైనా పేర్చుకోవడానికి ఇవన్నీ దొరుకుతాయి. ఇవి పాతవి అనుకున్నారు, పాతవి అయితే కాదు, కొత్తవి. చూడండి, ఒక సెక్షన్ వచ్చేసి అన్ని జూలియాలే ఉన్నాయి మొత్తం అన్ని. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్ని జూలియాలు మనం ఇళ్ళల్లో వేసుకోవడానికి, చలికాలము చలి బాగా పెడుతుంది కదా, అప్పుడు కాళ్ళ కింద వేసుకొని నడుచుకోవడానికి. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లు అనమాట. ఇక్కడ కొత్త ఫ్రిడ్జ్లు ఉంటాయి, పాతవి ఉంటాయి. కొత్తవి అయితే ఉండవు, ఆల్మోస్ట్ అన్ని పాతవి ఉంటాయి. వాషింగ్ మిషన్లు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి. మనకి ఇక్కడ పని చేస్తాయి, మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకు నచ్చితే కనుక తీసుకోవచ్చు. మేము ఇది వచ్చి చూసేది వచ్చేసి 15 దినార్లు, అంటే మన ఇండియా డబ్బుల్లో ఒక 4000 రూపాయలలో ఒక ఫ్రిడ్జ్ వచ్చేస్తుంది. ఇట్లా మనకు ఫ్రిడ్జ్ను హైట్ని బట్టి కొత్త దాన్ని బట్టి రేటు ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ పువ్వులు కూడా ఉంటాయి, పువ్వులు అన్నీ ఉంటాయి, అన్నీ తీసుకోవచ్చు మనం. ఇక్కడ దొరకందంటూ ఏముండదు, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఇది వచ్చేసి మనము ఓవెన్ లాగా వేడి చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి స్టవ్ అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇవి నాలుగు రకాలుగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ నాలుగు పైన అది చేసుకోవచ్చు, కింద వేడి చేసుకోవచ్చు అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా అది కింద వేడి చేసుకోవడానికి. ఇప్పుడు జిమ్ సెక్షన్కి వచ్చాము. ఇక్కడ జిమ్ చేసుకోవడానికి కూడా దొరుకుతాయి అనమాట. కొత్తవి, ఇవి కొత్తవి కాదంట, పాతవి అంట మొత్తం అన్నీ. ఇవి కూడా తక్కువ రేటు ఉంటాయి, మనం ఇంట్లో కూర్చొని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇట్లా ఇండియాలో ఎక్కడైనా ఇట్లాంటి మార్కెట్ ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే కనుక కువైట్లో అందరు ఫేమస్. ఇది జరిగే రోజులు వచ్చేసి ఫ్రైడే, సాటర్డే, ఈ 2 రోజులు మాత్రమే ఉంటుంది. ఇవి వచ్చేసి ఛార్జింగ్ డ్రిల్లింగ్ మిషన్, అంటే మనం ఛార్జ్ పెట్టేసి డ్రిల్ చేసుకోవచ్చు అనమాట. మొత్తము ఈ సెట్ అంతా కలిపేసి 12 దినార్లు అంటే 3000, 3500 రూపాయలు అనమాట మన ఇండియన్ కరెన్సీలో. ఇవన్నీ కొత్తవి. ఇక్కడ వచ్చేసి కార్ జంపర్ కూడా ఉంటుంది. మనం కార్ది మనం స్టార్ట్ చేసుకునే దానికి కూడా అన్ని దొరుకుతాయి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ డ్రిల్లింగ్ మిషన్లే మొత్తం కనపడేటన్ని చూస్తున్నారు కదా, ఇవన్నీ డ్రిల్లింగ్ మిషన్లే. అంటే వారంటీ ఉంటుంది, వారంటీ కూడా ఇస్తారు దీనికి. 1 వీక్ 10 డేస్ అని ఇట్లా వారంటీ ఇస్తారు. ఆ వారంటీలో వచ్చేసి మళ్ళీ మనకు కావాల్సింటే వెనక్కి వచ్చి ఇవ్వచ్చు అనమాట. ఇవన్నీ మొత్తం అంతా డ్రిల్లింగ్ సెక్షన్ ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇవి వచ్చేసి అద్దాలు అనమాట. అద్దాలు స్పెట్స్ మనకు అన్ని కంపెనీ బ్రాండెడ్ లాగా ఉంటాయి, కానీ కంపెనీ కాదు, డూప్లికేట్. అంటే ఫస్ట్ క్వాలిటీ వస్తాయి అనమాట. అన్నీ ఒక వచ్చేసి ఒక 600 రూపాయల నుంచి స్టార్టింగ్లో దొరుకుతాయి ఈ అద్దాలన్నీ. ఇవన్నీ వచ్చేసి చిన్నపిల్లలకు సైకిళ్ళు, మొత్తం కొత్తవే, మొత్తం అన్ని కొత్త సైకిళ్ళే. చూడండి ఎన్ని రకాల డిజైన్లలో ఉన్నాయో సైకిళ్ళు కూడా. ఇవి వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకునేదానికి. ఇవి ఎక్కువ గార్డెన్లలో అక్కడల్లా ఉంటాయన్నమాట, పార్కులలో చూసినా కానీ ఉంటాయి. ఇవి రాళ్ళు వచ్చేసి అరబికోళ్ళు పెట్టుకుంటారు అనమాట. ఇవి ఏళ్ళకు మనం ఎట్లా గోమేధికము తగడము అని ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకుంటారు. వీళ్ళు ఎట్లా అంటే మనలాగా గోల్డ్లలో పెట్టుకోరు వీళ్ళు, మామూలు వెండిలో పెట్టుకుంటారు. చూడండి రాళ్ళు చూడండి, ఈ రాళ్ళల్లో పెట్టుకుంటే మనం ఎట్లా రాళ్ళను నమ్ముతామో గోమేధికం అనే అలాగా వీళ్ళు కొని ఇట్లా రాళ్ళు పెట్టుకొని వీళ్ళు కొని పెట్టుకుంటారు అనమాట. చూడండి ఇవన్నీ ఎన్ని రకాల రాళ్ళు ఉన్నాయో చూడండి. నేను ఫస్ట్ టైం ఇన్ని రకాల రాళ్ళు చూద్దాం. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనము కరెంటుతో నడిచేదనమాట. మనం ఏదన్నా ఈ అరబ్బీ వాళ్ళు ఒకటి చెక్క లాంటిది వేస్తారు. ఆ చెక్క వేస్తే ఏమవుతుందంటే ఇంట్లో అంతా వాసన వస్తుంది, సువాసన వస్తుంది, అదనమాట అది. ఇక్కడ చూడండి పర్ఫ్యూమ్ బాటిల్, సెంటు బాటిల్ అన్నీ దొరుకుతాయి. సెంటు బాటిల్ కొని సెంట్లు కొత్తవే ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ కొత్తవే సెంటు బాటిల్ చూడండి. ఇవి వచ్చేసి మనకు డ్రెస్సెస్, నైట్ డ్రెస్సెస్. మనము వీళ్ళు వచ్చేసి రేట్లు చెప్తారు, ఎక్కువే చెప్తారు, మనం బేరం ఆడాలన్నమాట. వాళ్ళు వచ్చి ఒకవేళ 4 దినాలు చెప్పినారంటే మనం 2 దినాలు 3 దినాలు కట్ట బేరం ఆడాలి. బేరం ఆడితే ఇస్తారు. కొత్తవే ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కొత్తవే అనమాట. ఇక్కడ వచ్చేసి షూస్ ఉన్నాయి చూడండి, అన్ని నైక్ కంపెనీకి షూస్. ఇవి వచ్చేసి 5 దినార్లు అంట. ఒక దినారు వచ్చేసి 281 రూపాయి. 5 దినార్లకు ఎంత అవుతుందో మీరు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవి షూస్ అయితే మటుకు నాకైతే చాలా బాగా నచ్చాయి, కానీ రేట్ ఎక్కువ చెప్తున్నారు, అందుకే వద్దని చెప్పేసి కొనుక్కోలేదు, వెళ్తున్నాము. ఇటు మనకు ఇక్కడ వచ్చేసి హోమ్ ఇంట్లో ట్యాబ్లు అంటే కుళాయిలు కానీ హ్యాండ్ వాష్లు బేషన్లు ఉంటాయి కదా, ఆ వస్తువులు ఇవన్నీ కొత్తవే, ఇవి పాతవి అయితే కాదు, ఇవన్నీ కొత్తవే. కొత్త వస్తువులు ఉంటాయి, పాతవి ఉంటాయి, రెండు ఉంటాయి. ఇవి మనం చూసేటన్ని మటుకు కొత్తవే అనమాట. వీళ్ళకు కువైట్ వాళ్ళకి వచ్చేసి దివానీ అని ఒకటి ఉంటుంది అనమాట. ఆ దివానీలు ఏం చేస్తారంటే ఇట్లా సోఫా సీట్లు పెట్టేసుకొని, అంటే ఇవి చిన్నవి, ఇవి పెట్టేసుకొని వాళ్ళు కూర్చొని చాయ్ గవా తాగుతారు. అంటే ఫేమస్ అనమాట. ఇవి అవి తాగేసి ఖర్జూరం తీసుకొని కబుర్లు చెప్పుకుంటారు. మనలాగా చెట్ల కిందకి పోయేసి కబుర్లు చెప్పుకోరు అనమాట ఇక్కడ. ఎందుకంటే ఎండలు ఎక్కువ కదా, ఎండలు ఎక్కువే, చలి ఎక్కువే. చలికాలం అప్పుడు వచ్చేసి గుడారాలలోకి వెళ్ళేసి ఉంటారు. ఎండాకాలం వస్తే ఇళ్ళల్లోనే ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క ఇంట్లో ఇట్లా ఉంటుంది. ఇట్లాంటివన్నీ సెట్ చేసి పెట్టుకుంటారు ప్రతి ఒక్క ఇంట్లో. లేడీస్కు సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా ఉంటుంది అనమాట, వేరువేరుగా ఉంటాయి. ఇక్కడ ఇవి వచ్చేసి కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇది వచ్చేసి హాళ్ళల్లో పెట్టుకుంటారు చూడండి. ఈ పెద్ద సోఫా సీట్లు, ఈ సోఫా సీట్లు అనమాట. అవి వచ్చేసి ఓన్లీ దివానీలో పెట్టుకునేదానికి. చాలా బాగున్నాయి కదా, అన్నీ కొత్తవే. చూస్తుంటే కొనుక్కుందాం అనిపిస్తుంది. మనం ఏడ కొనుక్కొని వెళ్తాం, మనం ఇంటికి ఎత్తుకెళ్ళలేమే.
వచ్చేసి కార్ జంపరు. మొన్న అడిగారు ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని. ఫ్రైడే మార్కెట్లో దొరుకుతుంది అనమాట. చూడండి, ఇది ఫ్రైడే మార్కెట్లో దొరుకుతుంది. లాస్ట్ ప్రైస్ వచ్చేసి 25K అంట. ఇదిగో ఇదే కార్ జంపరు చూడండి. ఇది మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అన్నిటికీ. హవా గాలి కూడా కొట్టుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఇది నేను యూట్యూబ్లో పెట్టింది అయితే లేదనమాట. ఇది వచ్చేసి వేరేది. ఓకే భయ్.
అడ్రస్ వచ్చేసి లూలు పక్కన ఆల్రాయి ఫ్రైడే మార్కెట్ అంటారు. ఇక్కడ వచ్చేసి వారంలో 3 రోజులే ఉంటుంది. బేస్తవారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు ఉంటుంది. మిగతా రోజులంతా బంద్ ఉంటుంది అనమాట. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై.